శ్రీమాత్రే నమః. Shiva Channel ప్రేక్షకులకి నమస్కారం. ఈ గురువారం రోజున ఏ దేవుడికి ఆరాధన చేయాలి, ఏ విధంగా పూజ చేయాలో తెలుసుకుందాం. గురువారం గురుగ్రహ గురుగ్రహానికి సంబంధించిన రోజు. ఈ రోజున మన గురు పరంపరని మనం స్మరించటం వల్ల, ఆరాధించటం వల్ల, వాళ్ళ పారాయణాలు చేయటం వల్ల అమోఘమైన ఫలితాలు వస్తాయి. గురువారం రోజున సద్గురు సాయిబాబా, దత్తాత్రేయుడు, అలాగే గురు రాఘవేంద్ర స్వామి, వీరు ముగ్గురిని, అంటే మరలా ఎవరికి వాళ్ళ గురువులు ఉంటారు, వాళ్ళకి మంత్రోపదేశం చేసిన గురువులు ఉంటారు. ఆ గురుదేవుల స్మరణ, వాళ్ళు ఇచ్చిన మంత్రాన్ని కూడా ఈ రోజున జపం చేయాలి. చేస్తే మనకు అమోఘమైన ఫలితాలు వస్తాయి. గురువారం రోజున ఎవరైతే దత్తాత్రేయ ఆలయాల్లో కానీ, సద్గురు సాయిబాబా ఆలయాల్లో కానీ, వారి వారి ఇష్టదైవమైన ఆలయాల్లో ఈ రోజున అన్నదానాలు చేయటం వల్ల అమోఘమైన విశేషమైన ఫలితాలు వస్తాయి. ఉత్తర కాలాల్లో ఆకలి దప్పులు లేకుండా చేస్తాడు భగవంతుడు అన్నమాట. కాబట్టి గురువారం రోజున ఈ విధంగా అన్నదానాలు చేయాలి. అలాగే ఆలయ దర్శనం చేయాలి. ఇంట్లో భగవంతుడికి అంటే మీ మీకు దీక్ష ఇచ్చిన గురువుగారు చిత్రపటం కానీ, సాయిబాబా కానీ ఎవరు ఉన్నా కూడా వారికి ప్రీతికరమైన ఆహార పదార్థాల్ని ప్రసాదంగా వండి వారికి నివేదించాలి. వారి అష్టోత్తరాలు చదవాలి. రాఘవేంద్ర స్వామి అనుకోండి, రాఘవేంద్ర స్వామి యొక్క అష్టోత్తరం, సాయిబాబా అనుకోండి సాయిబాబా అష్టోత్తరం, లేదు వారి గురువులు ఉంటారు వాళ్ళ అష్టోత్తరాలు చదవటం కానీ చేయాలి. అలాగే ఈ రోజున దత్త చరిత్ర, దత్త పురాణం, గురు చరిత్ర ఇలాంటివి పారాయణం చేయటం వల్ల ఆ దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ఎవరి చరిత్రలు అంటే రాఘవేంద్ర స్వామి చరిత్ర కూడా ఉంటుంది. రాఘవేంద్ర స్వామి యొక్క చరిత్రను పారాయణం చేసిన ఆయన అనుగ్రహం వల్ల ఇంట్లో ఉన్న సంతానం సద్గుణాలతో ముందుకు జీవితాన్ని కొనసాగిస్తారనమాట. కాబట్టి గురువుకు సంబంధించిన రోజు ఈ గురువారం కాబట్టి మన భారతదేశంలో గురు పరంపరకే చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. కాబట్టి ప్రపంచ దేశాల్లో గురుస్థానంగా మన భారతదేశాన్ని నిలబెట్టడానికి మన ప్రయత్నం కాబట్టి నిలబడాలి, మనమందరం నిలబెట్టాలి. కాబట్టి శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.